పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రస్తుతం నెల్లూరు జిల్లా పర్యటనలో ఉన్నారు. సో ఉదయం నుంచి కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం బుచ్చికి సంబంధించినటువంటి మండల లెవెల్ స్టాక్ పాయింట్ వద్ద కూడా ఆయన తనిఖీలు చేశారు ఆకస్మికంగా. సార్, ఎలా ఉంది ఈరోజు గోడౌన్స్ కూడా గోదామ్స్ కూడా తనిఖీలు చేస్తా ఉన్నారు, ఏంటి సార్?
అంటే మేము పౌర సరఫరాల శాఖ నుంచి సరఫరా చేసే ప్రతి సరుకు నాణ్యతగా ఉందా లేదా, సరైన సమయానికి వచ్చిందా లేదా, ఎప్పుడు తీసుకెళ్లారు బయటికి, సరుకులో ఏమైనా మిగిలిపోతే వచ్చే నెలకి ఎంత పంపించాలి, వీటిపైన తనిఖీలు చేయడం సహజం. అందులో భాగంగా మెయింటెనెన్స్ అది బాగానే ఉందా, ఇక్కడ ఏమైనా హమాలీలకి ఇబ్బంది ఉందా, క్షేత్రస్థాయిలో వినియోగదారులకు కానీ ఇబ్బంది ఉందా, ఇవి సమాచారం తెలుసుకునే భాగంగా కోవూరు నియోజకవర్గంలో ఈ రోజున ఈ బుచ్చిలో ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం. ఎమ్మెల్యేస్ గ్రౌండ్ తనిఖీ చేశాం. ఇంక నాణ్యమైన నాణ్యత విషయంలో కొన్ని మార్పులు చేయాలి తప్పకుండా. ఐసిడిఎస్ ద్వారా మేము చిన్నపిల్లలకు అందించే పౌష్టికాహారం ఇంకా మెరుగ్గా అందించే విధంగా, అదేవిధంగా ఏదైతే బియ్యం తీసుకొచ్చి ఇక్కడ మేము స్టోర్ చేసి పెట్టాము అందులో కూడా తనిఖీలు చేసాం. పొరపాటు లేకుండా స్టాక్ రిజిస్టర్స్ ఇవన్నీ కూడా చెక్ చేసాం. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసాం.
సంఘంలో రైతులతో ముఖాముఖి మాట్లాడారు, రైతుల నుంచి ఎలాంటి అభ్యర్థనలు వచ్చినాయి?
అది చాలా ఒక నమ్మకం కలిగింది, ఒక భరోసా కలిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం. ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఇరవై నాలుగు గంటల లోపే వాళ్ళందరికీ కూడా నిధులు వాళ్ళ ఖాతాలో జమ చేసే విధంగా ప్రతి రైతుకు ఒక నమ్మకం కలిగించాం. అది తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నెల్లూరు జిల్లాలో ప్రతి గింజ కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైస్ మిల్లర్ని, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా అప్రమత్తం చేశాం. ఇక్కడ ఎక్కడ కూడా రైతాంగం నష్టపోకూడదు, ఇబ్బంది పడకూడదు, మిల్లర్లు కూడా దానికి సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమం ఏర్పాటు చేశాం.
ఇది మొత్తానికి రైతుల నుంచి కూడా పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించినటువంటి సార్ మన విజువల్స్లో కూడా చూద్దాం. ఏదైతే బుచ్చికి సంబంధించినటువంటి మండల లెవెల్ స్టాక్ పాయింట్ వద్ద ఈరోజు గోదాములు కూడా ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. కాసేపు క్రితమే అటు సంగం మండలం సంబంధించినటువంటి మళ్ళీ ఎంఎస్ఎల్ పాయింట్ వద్ద కూడా ఆయన తనిఖీలు చేశారు. అయితే మొత్తానికి సంబంధించి నిన్నటి నుంచి కూడా జన సైనికులతో పాటు ఏదైతే ఈరోజు ఇటు సంఘం సంబంధించినటువంటి రైతాంగంతో ముఖాముఖి కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొన్నారు. అనంతరం కూడా అనేక కార్యక్రమాలు కూడా ఆయన శ్రీకారం చుట్టారు. ప్యాడీ పర్చేస్ సంబంధించినటువంటి భవనాలు కూడా ఆయన ఏదైతే ప్రారంభించారు. ఇక్కడ బుచ్చికి సంబంధించినటువంటి ఎంఎస్ఎల్ పాయింట్లో లోపల ఉన్నటువంటి గోదాములో ఉన్నటువంటి చక్కెర, బియ్యం, అదేవిధంగా నూనె ప్యాకెట్లు ఎంతవరకు ఇటు ఐసిడిఎస్ ద్వారా వెళ్తున్నాయి అనేది కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. మొత్తానికి ఏదైతే అనేక గోదాములు కూడా ఆకస్మిక తనిఖీ చేసినటువంటి నాదెండ్ల మనోహర్తో పాటు వచ్చినటువంటి మంత్రులు ఏదైతే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడుతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇటు నాదెండ్ల మనోహర్ ఉదయం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని రైతాంగాన్ని సమస్యల పట్ల రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి అనేక వాటి మీద కూడా ఆయన స్పష్టత ఇవ్వనటువంటి పరిస్థితి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది మొత్తానికి నాదెండ్ల మనోహర్ టూర్ అప్డేట్స్, తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, బుచ్చిరెడ్డిపాలెం నుంచి.
నీ దగ్గర ఏందా నీ రిజిస్టర్లో ఎంత క్యా-
ఏది?
ఎంత వచ్చింది రాయండి మీరు.
సెల్ ఫోన్ వెనకరా, వెనకరా.
ఈసీ గారికి ఇచ్చారు కమిషనర్కి. వీళ్ళకి కూడా మీరు టెంప్లెట్ పెట్టి కంపల్సరీ ఇన్స్పెక్షన్ to all D S Os every M L S.
రఫీ. నీదే, నాదేనా? నీదే. అటొకటి ఇటు ఒకటి పెట్టేసి లోపల నా వెనకరా అన్న సెల్ ఫోన్.
Next concept. ఇట్లా ర్యాండమ్గా నాలుగు నెలలు అయింది, ఐదు నెలలు అయింది, లేకపోతే టైం దొరకలేదు, ఇవన్నీ వద్దు. మళ్ళీ కావాల్సినంత టైం ఉంది వాళ్ళకి.
అట్టే అట్టే వస్తారు, అట్టే వస్తారు. వస్తారులే వాసన.
అది ఎందుకు డ్యామేజ్ ఎందుకైనా ఆ బాక్సెస్ తీయండి, అది కింద బాక్స్ తీయండి.
కింద పెట్టాలి.
ఎంత వచ్చింది ఇవాళ చెప్పు, నిన్న ఎంత వచ్చింది? టోటల్ ఎంత నీకు నెల?
ఒకటే పెద్ద అయిపోయా.
టోటల్ నెల ఎంత నీకు? Seven fifty. Sugar ఎంత వచ్చింది? క్లోజింగ్ స్టాక్ అదే కదా ఈ మంత్ ఓపెనింగ్ స్టాక్. ఎందుకు చెప్పాలి
ఇంకా కదలగా
ఎందుకు వణుకోవడం?
నేను వెనక లాక్కొస్తే మీరే కదా ముందుకు పంపించారు.
గుర్తుండదా మీకు? గుర్తుండదా? నాలుగు సరుకులు మీరు గుర్తుండదా మీకు?
అక్కడ ఎవరు పెట్టింది?
షేర్ చెట్టి దేశంతో తిరుగుతాడు, కానీ నువ్వు ఇక్కడ ఉంటావు, ఇక్కడే ఉంటావు కదా, మీరు చూసుకోవాలి కదా అది.